రామాయణం కేవలం ఒక కథ కాదు, అంతకు మించి. ఇది కథ, చరిత్ర లేక ఆధ్యాత్మిక మార్గదర్శినా? అసలు రామాయణమేంటి? ఈ కథకు కేంద్రం ముగ్గురే: రాముడు, సీత, ఇంకా రావణుడు. ఈ కథ ప్రయాణం, ధర్మం, త్యాగం, చివరికి చెడుపై మంచి గెలుపు. అయితే ఇదంతా కేవలం కథేనా, లేక నిజంగా జరిగిందా? ఆధారాలు ఉన్నయా? ఈ అన్వేషణలో మొదటిది రామసేతు. భారత్, శ్రీలంక మధ్య ఉన్న వారధి. ఆశ్చర్యంగా నాసా శాటిలైట్ చిత్రాల్లో కూడా ఈ వారధి నిర్మాణం కనిపించింది. కాని జియాలజిస్టులు ఏమంటారంటే, ఇది మనుషులు కట్టింది కాదు, సహజంగా ఏర్పడింది అని. కార్బన్ డేటింగ్ ప్రకారం ఇక్కడి రాళ్లు ఏడు వేల ఏళ్లనాటివి. ఇక చరిత్ర కోసం మరో అన్వేషణ, రాముడి జన్మభూమిగా భావించే అయోధ్య. ఇక్కడ తవ్వకాలు, కోర్టు తీర్పులు చరిత్రలోని ఎన్నో పొరలను బయటపెట్టాయి. ఇక్కడే ఓ ముఖ్యమైన విషయం అర్థమవుతుంది. రామాయణం ఒక్కటి కాదు, ఎన్నో ఉన్నాయి. చూడండి, వాల్మీకి, కంబన్ ఇద్దరూ కథని తమదైన రీతిలో చెప్పారు. ఈ సంప్రదాయం ఇప్పటికీ కొనసాగుతోంది. కొత్త రచయితలు కొత్త కోణాలు చూపిస్తున్నారు. ముఖ్యంగా ఫెమినిస్ట్ రచయితలు సీతలాంటి పాత్రలకు కొత్త గొంతునిస్తున్నారు. ఈ ఇతిహాసం ప్రభావం ఆసియా అంతటా ఇప్పటికీ సజీవంగా ఉంది. కేరళ కథాకళి నుండి ఇండోనేషియా తోలుబొమ్మలాట వరకు ఎన్నో కళారూపాలకు ప్రేరణ ఇచ్చింది. భారత్, కంబోడియా, ఇండోనేషియా ఆలయాల గోడలపై ఈ కథే కనిపిస్తుంది. దీపావళి పండుగైనా ఆధ్యాత్మికతైనా దీని ప్రభావం మన జీవితాల్లో భాగమైపోయింది. అంటే రామాయణంలో ఒకే ఒక్క నిజం కోసం వెతకడం సరైన పద్ధతి కాదేమో. దాని అసలైన శక్తి వేల ఏళ్లుగా సాగుతున్న ఒక సజీవ సంభాషణలా ఉండడంలోనే ఉంది. ఇది గడిచిపోయిన కథ కాదు, మన భవిష్యత్తు కూడా దారిచూపే శక్తి. ఒక కథ మన ప్రపంచాన్ని ఇంతలా ప్రభావితం చేస్తుంటే అది చరిత్రకన్నా తక్కువా?